నమస్కారం, welcome to iDream Dharma Margam కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు అవినాష్ దాస్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
తరచుగా ఇంట్లోకి చీమలు రావటం అనేది ఎక్కువగా గమనిస్తూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు ఎర్ర చీమలు, కొన్ని కొన్నిసార్లు నల్ల చీమలు, చిన్నవి పెద్దవి ఇలా రకరకాలుగా వస్తుంటాయి. అయితే కొంతమంది చీమలు వచ్చినప్పుడు ఎక్కువగా చీమలు రావటం వల్ల మనకు ఇంట్లో లక్ష్మీదేవి రావటానికి సంకేతం అని చెప్పి, అంత శుభం జరగబోతుందని చెప్పి ఇలా రకరకాలుగా ఎవరికి తోచినట్టుగా వాళ్ళు చెప్తుంటారు. నిజంగా చీమలు రావటం అనేది దేనికి సంకేతం? ఏ రకమైన చీమలు వస్తే నిజంగా లక్ష్మీదేవి రావటానికి సంకేతంగా భావించవచ్చు అంటారు? అవన్నీ కూడా తెలియజేయండి.
చీమ అనేది బేసిక్గా మీ ఇంట్లో కొంచెం షుగర్ తీసుకొని ఇలా వేశారనుకోండి, ఆటోమేటిక్ చీమలు వస్తాయి. అలా కాకుండా అన్ఎక్స్పెక్టెడ్గా చీమలు రావడం అనేది జరుగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మామూలుగా ఎర్ర చీమ వస్తే ఏం చేస్తుంది?
కుడుతుంది.
కరుస్తుంది. సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే, ఎర్ర చీమ కరుస్తుంది. ఎర్ర చీమ ఏం చేస్తుంది దాని గురించి మాట్లాడదాం. ఎర్ర చీమ ట్వంటీ ట్వంటీ టూ అవర్స్ కష్టపడుతుంది డైలీ.
ఇరవై నాలుగు గంటల్లో
ఇరవై నాలుగు గంటల్లో ట్వంటీ నుంచి ట్వంటీ టూ అవర్స్ కష్టపడుతుంది. బరువు దానికన్నా ముప్పై నలభై రెట్లు బరువు ఎత్తుతుంది. ఇప్పుడు దాని బరువు ఒక కేజీ అనుకోండి,
కేజీ ఎందుకు ఉంటుందండి?
ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, కేజీ అనుకోండి, నలభై కేజీలు ఎత్తుతుంది.
ఓకే.
ఇప్పుడు మనం ఉన్నాము, ఒక యాభై కేజీలు ఉన్నాం అనుకోండి, పది కేజీలు కూడా మోయలేం. అది కేజీ అయి ఉండే, లేకపోతే ఒక గ్రామ్ అయి ఉండే, ఒక గ్రాము చీమ యాభై గ్రాములు ఎత్తుతుంది.
దాని శక్తికి మించి.
అంటే దానికి ఎంత will power ఉంది ఫస్ట్, అది ఎంత పనిచేస్తుంది. ఎర్ర చీమ ఇంటికి ఫస్ట్ వచ్చిందంటే సంకేతం ఏంటంటే కష్టపడే సమయం మొదలయ్యింది. It's time to work hard.
అంటే
అంటే కష్టపడే టైము మొదలైంది.
ఎక్కువ ఇబ్బందులు వస్తున్నాయనా? ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తారు అని.
ఇబ్బందులు వచ్చినప్పుడే కష్టపడతాడు మనిషి.
ఓకే.
ఇబ్బంది వచ్చినప్పుడే కష్టపడతాడు. తర్వాత రిజల్ట్ అది తర్వాత తర్వాత చెప్తాం, అవి వేరు.
ఓకే.
ఎర్ర చీమ ఇంటికి వచ్చిందంటే జాగ్రత్త బాబు, నీకు ఆఫీస్లో పని చేయాల్సి వస్తుంది, ప్రెషర్ ఎక్కువ ఉంటుంది.
ప్రెషర్ ఎక్కువ అవుతుంది, వర్క్ ప్రెషర్. ఓకే.
పై అధికారులు కావచ్చు, వేరే తోటి సబార్డినేట్స్ కావచ్చు, కొలీగ్స్ కావచ్చు, అందరితో ఇంటరాక్షన్ ఎక్కువ ఉంటుంది, పని కూడా ఎక్కువ చేయాల్సి ఉంటుంది, హెక్టిక్ ఉంటుంది, అలసిపోతారు. కానీ will power ఉంటుంది, విపరీతమైన will power ఉంటుంది.
ఓకే.
సో మనం చీమ గురించి మాట్లాడాము, అది ఎంత బరువు ఎత్తగలదు, తర్వాత ఎన్ని అవర్స్ పని చేస్తుంది,
అవును. ఎన్ని అవర్స్ పని చేస్తుంది, అసలు ఏం పని చేస్తుంది అనేది దాని ఆహారం అది తెచ్చుకుంటుంది.
ఆహారం తెచ్చుకొని సేవింగ్ చేసుకుంటుంది. అది ఎందుకు సేవింగ్ చేసుకుంటుంది అంటే, రేపు వర్షం పడింది అనుకోండి, అది ఎక్కడి నుంచి తింటుంది?
ఓకే.
మనం అంటే మనిషి కూడా కష్టపడి బ్యాంక్లో సేవింగ్స్ చేస్తాడు.
దాచిపెట్టుకుంటాం.
అది కూడా సేమ్ ఆ ఎర్రచీమ కూడా సేవింగ్స్ చేస్తుంది.
హ్మ్.
ఇక్కడ పాయింట్ ఏంటంటే నువ్వు కష్టపడి డబ్బులు సంపాదిస్తావు ఫస్ట్, ఆ సంపాదించిన దాంట్లో కూడా ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ కాపాడుకుంటావు అని.
హ్మ్. ఓకే.
ఇప్పుడు దాకా నువ్వు చాలామంది ఎలా ఉంటుందంటే లక్ష రూపాయలు జీతం వస్తే అలా ఖర్చు అయిపోతుంది, ఏం మిగలదు. ఆ ఎర్ర చీమలు వచ్చాయంటే అకారణంగా ఫస్ట్ జరిగేది ఏంటంటే you are going to work hard.
హ్మ్.
ఈ జల్సాలు విలాసాలు తగ్గుతాయి, డబ్బులు కాపాడుతావు, జాగ్రత్తగా ఉంటావు, మైండ్ పనిచేస్తుంది, బుద్ధి వస్తుంది, సమాజంలో గుర్తింపు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎర్ర చీమలు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి చూడండి ఎప్పుడైనా, ఒక గుర్తింపు కూడా వస్తుంది.
హ్మ్.
ఈ అమ్మాయి ఇంత సీరియస్ ఉన్నాడేంటి, ఈ అబ్బాయి ఎంత బాగా కష్టపడుతున్నాడు, ఏదో సాధించడానికి వచ్చాడు ఈ అబ్బాయి, ఇంత జాగ్రత్తగా మాట్లాడుతున్నాడు, ఇంత కష్టపడుతున్నాడు, ఇంత జాగ్రత్తగా రెడీ అయ్యి వస్తున్నాడు, వీడు పక్కా ప్రమోషన్ కొట్టేస్తాడు వీడు అని అనుకుంటామా లేదా?
హ్మ్. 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 అవును.
కానీ చాలా ఆ సిచ్యువేషన్ అనేది అంత ఈజీ కాదు.
హ్మ్.
కష్టపడి వాళ్ళు చెప్పింది విని, వీళ్ళు చెప్పింది విని తట్టుకొని, మన వెనకాల ఫ్యామిలీ ఉంది, జాబ్ అంటే కష్టపడాలి, టార్గెట్లు ఉంటాయి, అంటే ఈ టేకింగ్ రెస్పాన్సిబిలిటీ. ఎర్ర చీమ వచ్చిందంటే రెస్పాన్సిబిలిటీ, హార్డ్ వర్క్. సో ఇది బేసిక్గా బ్యాడ్ టైం వస్తుంది అనుకోవద్దు, చీకటి తర్వాతే వెలుగు వస్తుంది, గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నల్ల చీమల గురించి మాట్లాడదాం.
హ్మ్.
నల్ల చీమలు
నల్లవంటే చిన్నవి, పెద్దవి రెండు ఉంటాయి కదా చీమలు.
ఆ చిన్నవి ముందు చిన్న నల్ల చీమల గురించి మాట్లాడదాం, తర్వాత పెద్దవి దాన్ని గార్డెన్ యాంట్స్ అంటారు, వాళ్ళ గురించి తర్వాత మాట్లాడదాం.
ఓకే. గండు చీమలు.
గండు చీమలు కరెక్ట్, అవి తర్వాత మాట్లాడదాం.
హ్మ్.
ఇప్పుడు చిన్న నల్ల చీమలు వీళ్ళు వచ్చాయి అంటే సక్సెస్ అనేది జరుగుతుంది.
హ్మ్.
అంటే ఏంటి, ముందు ఎర్ర చీమలు వచ్చాయి, కష్టపడుతున్నావు, ఫలితం వచ్చింది.
కష్టపడ్డాం, ఫలితం వచ్చింది.
ఐదు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు కష్టపడ్డావు, ఎప్పుడు ప్రమోషన్ వస్తుందో తెలియదు, అదే జీతం దగ్గర ఆగిపోయింది.
హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి, ఒక హెడ్ అవ్వాలి, హెడ్ తర్వాత సీఈఓ అవ్వాలి, కొత్త ఛానల్ పెడతాను.
హ్మ్. హ్మ్.
సో మంచి మంచి అవకాశాలు వస్తాయి.
హ్మ్.
కష్టానికి సంకేతం ఎర్రచీమ అయితే పాజిటివిటీకి సక్సెస్కి సంకేతం నల్లచీమ.
నల్ల చీమలు.
నల్ల చీమ వస్తే చాలా మంచిది.
హ్మ్.
ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఎర్ర చీమలు వచ్చినప్పుడు పసుపు నీళ్ళు చల్లేస్తారు.
హ్మ్.
అంటే ఏంటి, ఆ ఎర్రచీమ వచ్చింది, నువ్వు దాన్ని పంపించేసావు.
హ్మ్.
అరే నీకు ఒక అవకాశం వచ్చింది, కష్టపడే అవకాశము, దాన్ని ఉపయోగించుకోలే, ఆ పసుపు నీళ్ళేసి పంపించేసావు దాన్ని.
దాన్ని ఉపయోగించుకోలేదు. హ్మ్.
ఏ చీమ ఎందుకు వస్తుందో నీకు అనవసరం, నీ పని నువ్వు చేసుకో.
<chuckles>
చీమ పని చీమ చేస్తుంది, నీ పని నువ్వు చేయి. దాని దారి మధ్యలో నువ్వు వరదలేయడానికి నువ్వెవడివి? దేవుడు వేస్తాడు. ఆ విజయవాడలో అవి వరదలు వచ్చాయి, అట్లా దేవుడికి వేయాలని ఉంటే వేస్తాడు.
అవును.
నువ్వెవడు వరదలేయడానికి? ఆ పసుపు నీళ్ళు మొత్తం జల్లేస్తారు. ఇంకేం ఉంటుందండి?
హ్మ్.
కొంతమంది ఏమనుకుంటారంటే మాకు జీవితం బాగానే ఉంది, నాకు ఇప్పుడు మళ్ళీ ఈ ఆ కష్టాల్లో మళ్ళీ వెళ్ళాలని లేదు, అందుకనే మేము చల్లేస్తున్నాము అంటారు కొంతమంది.
హ్మ్.
సరే మీ ఇష్టం, మీ జీవితం బాగానే ఉంది అంటారు, ఇంకా కష్టపడలేను చాలు, ఈ నాకు నలభై యాభై ఏళ్ళు వచ్చేసినాయి, నేను ఇంకా కష్టపడను, నాకు మళ్ళీ కష్టాలు ఎందుకని చెప్పేసి పసుపు నీళ్ళు వేసేస్తారు.
హ్మ్. హ్మ్.
It's your wish. నేనైతే రెస్పెక్ట్ ఇస్తానండి మీ నిర్ణయానికి. సరే, తర్వాత నల్ల చీమల గురించి మాట్లాడదాం.
హ్మ్.
నల్ల చీమలు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ప్రపంచంలో ఎవ్వరు దాన్ని పంపించరు.
<chuckles>
రండి రండి లోపలికి రండి అని చెప్పి డోర్లు తీస్తారు, ఇటు ఇటు దారి చూపిస్తారు, షుగర్ వేస్తారు,
పంచదార ఏస్తారు. <laughs> ఆ!
ఇది బాగా చేస్తారు. కానీ అర్థం చేసుకోవాలి, నల్ల చీమలు వచ్చే ముందు ఎర్ర చీమలు వచ్చినప్పుడు దాన్ని కూడా రానివ్వాలి.
హ్మ్.
చీకటి తర్వాత వెలుగు వస్తుంది.
హ్మ్.
డైరెక్ట్ సక్సెస్ వస్తే అది చాలా డేంజర్.
హా!
ఇప్పుడు ఒక ఆర్టిస్ట్ ఉన్నాడు చిరంజీవి, ముందు చిన్న చిన్న పాత్రలు, బ్రదరు విలను పాత్ర వేసి తర్వాత హీరో అయ్యాడు.
హ్మ్.
నువ్వు ఒకటేసారి ఎదగాలని ట్రై చేయ మాకు, అదే రేంజ్లో కింద పడతావు.
హ్మ్.
అది చాలా పెద్ద రిస్క్. చిన్న చిన్నగా ఎదిగేవాడు ఎప్పుడైనా సక్సెస్ ఎక్కువ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నరేంద్ర మోడీ చూడండి, చాయ్ కాఫీ ఇచ్చే ప్లేస్ నుండి ప్రైమ్ మినిస్టర్ దాకా వెళ్ళాడు. గాంధీ ఫ్యామిలీ ఏమైంది, ఒకటేసారి వచ్చారు, ఒకటేసారి పడిపోయారు. సో అది గుర్తుపెట్టుకోవాలి. సో నల్ల చీమలు వచ్చినప్పుడు రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎర్ర చీమలు వచ్చినప్పుడు కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి.
హ్మ్.
ఎవరిని పసుపు నీళ్ళు వేసి పంపించేవద్దు.
హ్మ్.
తర్వాత గండు చీమలు. గండు చీమల్ని గార్డెన్ యాంట్స్ ఎందుకంటారంటే ఎక్కువ గార్డెన్లో ఉంటాయి.
హ్మ్.
ఇంటి ముందు గార్డెన్ ఉంటుంది, ఐడియా ఉందా?
ఆ!
గార్డెన్లో వస్తే గుంపుకు వస్తాయి, ఒక వేలల్లో వస్తాయి.
అవును.
ఇప్పుడు ఎర్ర చీమలు నల్ల చీమలు ఎక్కువ రావు, ఆ గండు చీమలు మాత్రం ఒక గుంపులో వస్తాయి.
ఆ!
దాన్ని గార్డెన్ యాంట్స్ ఎందుకంటారంటే ఇంటి లోపల తక్కువ, ఇంటి బయట ఎక్కువ.
హ్మ్.
అంటే ఏంటంటే ఈ మనిషి, ఇంట్లో ఉండే మనిషి ప్రపంచంతో కలవబోతున్నాడు, పాలిటిక్స్లో వెళ్ళబోతున్నాడు, సినిమాలో వెళ్ళబోతున్నాడు, పబ్లిక్ లైఫ్ స్టార్ట్ అవబోతుంది.
ఓహ్!
ఇప్పుడు దాకా ప్రైవేట్గా ఉంది లైఫ్, ఇప్పుడు దాకా డాక్టర్గానే ఉన్నాడు.
హ్మ్.
ఆ గండు చీమలు ఒకటేసారి వచ్చాయంటే కుప్పలు కుప్పలుగా, ఓహో వీడు ఇప్పుడు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయబోతున్నాడు, వీడు డాక్టర్గా బాగానే ఉన్నాడు ఇప్పుడు వరకు, వీడు ఇప్పుడు కొత్త జీవితం మొదలు పెట్టబోతున్నాడు, వీడికి పొలిటికల్ లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది, వీడు రాజు అవ్వబోతున్నాడు, he's going to become M L A, M P, corporator, M L C, ఏమైనా పేర్లుంటే అవన్నీ.
ఓకే. హ్మ్. అంటే సమాజానికి సంబంధించింది. ఓకే.
సో పబ్లిక్ లైఫ్లోకి రాబోతున్నాడు.
హ్మ్.
లేకపోయినా ఒక యూట్యూబ్లో ఒక అనలిస్ట్గా అయినా సెటిల్ అవుతాడు.
హ్మ్.
సో గండు చీమ అనేది పబ్లిక్ ఫిగర్, అది గండు చీమ.
ఆ!
సో ఇది బేసిక్గా గండు చీమ, ఎర్ర చీమ, నల్ల చీమ.
హ్మ్. హ్మ్.
కానీ నేను చెప్పేది ఏంటంటే ఏ చీమను ఆపొద్దు, వాళ్ళని రానివ్వండి, వాళ్ళని పోనివ్వండి, మీ పని మీరు చేసుకోండి.
హ్మ్. ఓకే.
మీరు దాని దారిలో ఇబ్బందులు పెడితే, వేస్తే మీ దారిలో కూడా ఇబ్బందులు పడతాయి.
హ్మ్. ఓకే.
నువ్వు ఒక్కడవే కాదు భూమి మీద ఉన్నవి, చీమలు ఉన్నాయి, కప్పలు ఉన్నాయి, కాక్రోచ్లు ఉన్నాయి, సింహాలు ఉన్నాయి, టైగర్ ఉంది, లయన్ ఉంది, అన్నీ ఉన్నాయి.
హ్మ్. <clears throat> అవును. హ్మ్.
ఎవడి పని వాడు చేస్తాడు, నీ పని నువ్వు చేయి.
అంతే.
ఎవరి దారిలో నువ్వు ఆటంకాలు ఏమాకు.
హ్మ్.
Respect everyone, respect your situation.
ఆ!
లేకపోతే ఏమవుతుందంటే అతివృష్టి అనావృష్టి అంటారు కదా, ఒకటేసారి మీకు తెలియకుండానే మీరు ఇప్పుడు ఎర్ర చీమలు ఆపేశారనుకోండి, కష్టం అనేది స్లో స్లోగా వస్తుంది. మీరు ఎర్ర చీమలను ఆపుతూ పోయారనుకో, ఒకటేసారి కష్టం అనేది పెద్ద కష్టం పడుతుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేస్తారు? నువ్వు విరాట్ కోహ్లీ కాదు కదా గండం నుంచి పెద్ద ఆటంకం నుంచి దాటడానికి.
హ్మ్.
నువ్వేదో గల్లీ లెవెల్ ప్లేయర్వి, చిన్న చిన్నగా కష్టాలన్నీ దాటి మెల్లిమెల్లిగా జీవితాన్ని ముందు కొనసాగించి అప్పుడు పెద్ద ప్లేయర్ అవుతావు.
హ్మ్. అవును.
ఒకటేసారి నువ్వు ఎలా ఎదుర్కొంటావు?
కరెక్టే.
అది ఎవరి దారిలో వాళ్ళు రానివ్వండి, ఎవరి దారిలో వాళ్ళని పోనివ్వండి, ఏది చేయవద్దు.
హ్మ్. సృష్టికి విరుద్ధంగా ఏది చేయకూడదు.
అది వీళ్ళ ఈ చీమల స్టోరీ, చీమల కథ.
హ్మ్. ఓకే. Thank you అండి. చాలా చక్కగా వివరించారు. Thank you అండి. Thank you very much.
Thank you so much అండి. ఓం నమః శివాయ.